అన్నలు, మా డ్రైవర్ తమ్ముళ్ళు చాలామందికి నా వీడియో చూసినాక చాలామంది అంటే రిఫర్ కూడా చేశారు ఏమని, ఇక్కడ జాబ్ కోసం. కాబట్టి స్పెషల్ మీకోసం ఎవరెవరికైతే ఇప్పుడు మొన్న కర్ణాటక నుంచి వచ్చిండ్రు, మొన్న ఒక అబ్బాయి బాంబే నుంచి వచ్చిండు, ఒక అబ్బాయి మన జహీరాబాద్ నుంచి వచ్చారు, తెలంగాణ ఆంధ్ర నుంచి కూడా వచ్చారు చాలామంది. కాబట్టి ఎవరెవరికైతే బయట నుంచి హైదరాబాద్కి వచ్చి స్పెషల్గా ఎవరికైతే చాలామందికి అనిపిస్తుంది హైదరాబాద్కి వచ్చి శాలరీస్ మంచిగా ఉంటాయి, వేకెన్సీస్ ఉంటాయి కాబట్టి ఇక్కడికి వచ్చి జాబ్ చేయాలని చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. Welcome, రండి, మీకు కంపల్సరీ వేకెన్సీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. కాకపోతే ఒక్కటి గుర్తుంచుకోండి, రాకన ముందు చాలామంది డౌట్స్ కూడా అడిగారు. ఆ డౌట్స్ క్లియర్ చేద్దామని ఈ వీడియో తీస్తున్నాను నేను. దయచేసి ఎవరైనా బయట నుంచి వచ్చి హైదరాబాద్లో జాబ్ చేయాలనుకుంటున్నారో మా డ్రైవర్ అన్నలు, దయచేసి ఒకటి గుర్తుంచుకోండి, వచ్చేటప్పుడు కంపల్సరీ 5 నుంచి 10,000 ఎంబడి తెచ్చుకోవాలి. ఎందుకంటున్నంటే ఇది ఏదో నా ఫీజు కాదు, నేను మీకు జాబు ఫ్రీగానే పెట్టిస్తాను. నేను ఎప్పుడు ఓవర్ the consultancy fee నా దగ్గర ఏమి ఉండదు. ఓకే, దీని గురించి నేను మళ్ళీ చెప్తాను నేను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు హైదరాబాద్కి వచ్చే ముందు 5 నుంచి 10,000 ఎంబడి అమౌంట్ పట్టుకురావాలి. దేనికోసం అంటే నేను మీకు ఇక్కడ వేకెన్సీ పెట్టించినాక మీకు కంపల్సరీ హాస్టల్లో ఉండాల్సి వస్తుంది. హాస్టల్ ఫీజు అయితే అందరూ తెలుసు, 5,000 నుంచి 6,000 ఉంటుంది. మిగతా 3-4 వేలు మీ చేతి ఖర్చులకు మాత్రమే, నాకు ఏ ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, నా ఫీజు నేను మీకు లాస్ట్కి చెప్తాను. ఓకే, అయితే ఎవరెవరికైతే వేకెన్సీస్ కావాలనుకున్నారంటే నాకు ఫోన్ చేసినప్పుడు ఒక్కటి మాత్రం మీరు చెప్పాలి. మీరు బయలుదేరే ముందు నాకు ఒక కాల్ చేసి ఏం చెప్పాలంటే మీరు ఏ వేకెన్సీస్ కోసం చూస్తున్నారు. చాలామందికి ఇంట్రెస్టెడ్ ఏముంటుందంటే కొందరు పొలిటీషియన్ దగ్గర చేయాలనుకుంటారు, కొందరు ఓలా ఊబర్లో చేయాలనుకుంటారు, కొందరు ఆఫీస్ టైమింగ్ డ్యూటీ చేయాలనుకుంటారు, కొందరు స్కూల్ డ్యూటీ, ఇలా రకరకాలుగా ఒక్కొక్కరిది ఆలోచనలు వేరే వేరే ఉంటాయి. కాబట్టి నాకు మీరు బయలుదేరే ముందు మీ రికమెండేషన్ ఏందనేది నాకు చెప్తే దాన్ని బట్టి మీరు రాకన ముందు నేను మీ వేకెన్సీ అనేది చూసి పెడతాను. దానికి కూడా టైం పడుతుంది, ఎందుకంటే ఎన్నో మన రిజిస్టర్లో రాసినవి ఉంటాయి కాబట్టి ఎక్కడెక్కడెక్కడ హైదరాబాద్లో ఎంత పెద్ద హైదరాబాద్లో మనకు వేకెన్సీ ఎక్కడెక్కడ నువ్వు చూడాలంటే టైం పడుతుంది. కాబట్టి ఇది మెయిన్ ప్రాసెస్ అనమాట. దయచేసి మీరు ఎవరైనా సరే హైదరాబాద్కి వచ్చి జాబ్ చేయాలనుకుంటే మాత్రం దయచేసి నేను చెప్పిన ఫాలోఅప్ కండి. ఓకే, రెండోది నా ఫీజు గురించి చెప్తారా? నేను ఒకటే విషయం చెప్తున్నాను మీకు ఫీజు గురించి. నా ఫీజు ఏంటంటే నేను స్టార్టింగ్ ఎవరి దగ్గర ఫీజు తీసుకోను నేను. ఓకే, ఎవరికైతే ఆపదలు ఉన్నప్పుడు డ్రైవర్కి యాక్సిడెంట్ అవుతుందో ఆ టైంలో మాత్రం 100% మీకు కాల్ చేసి నేను వాళ్ళ హెల్ప్ కోసం మాత్రమే డబ్బులు అడుగుతాను. Okay, clear? నా ఫీజు ఏమని ఉండదు. నేను మీకు వేకెన్సీ పెట్టించినప్పుడు నేను అందరు కన్సల్టెన్సీ ఫీజు తీసుకుంటారు కానీ నేను తీసుకోను. ఓకే, నేను ఫ్రీగానే మీకు జాబ్ పెట్టిస్తాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా డ్రైవర్కి నా గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఎవరికైతే ఆపద ఉన్నప్పుడు మాత్రం 100% ఆ హెల్ప్ కోసం మాత్రం మీకు కాల్ చేసి నేను డబ్బులు అడగడం మాత్రం జరుగుతుంది. ఇది మీ హెల్ప్ కోసం, అంటే మన హెల్ప్ కోసమే. ఒకరొకరు ఆదుకుంటే అది ఎంత పెద్ద సమస్య అయినా చిన్నగా అవుతుంది. కాబట్టి ఇది మీరు ఆలోచించాలి. Okay, thank you.